ఎందుకు పెంచలేదు? టెట్ నార్మలైజేషన్ చేయకుండా ఎవరైనా పరీక్ష పెడతారా? గురుకుల ఎగ్జామ్ అయిపోయింది, ఇప్పటి వరకు ఇవ్వలేదు. కాబట్టి ఈ రోజు నిరుద్యోగ సమస్యలు అనేకం ఉన్నాయి. కానిస్టేబుల్ 168 పోస్టులు ఇవ్వాల్సి వరకు వాళ్ళకి ఆర్డర్ కాపీలు ఇవ్వలేదు. కాబట్టి ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి, అవగాహన లేని ముఖ్యమంత్రి, 420 ముఖ్యమంత్రి, ఈ భారత రాష్ట్రంలో ఎక్కడ కూడా లేనటువంటి ముఖ్యమంత్రి తెలంగాణకు వచ్చి ఎంత భయంకరం సార్. 6 నెలల ఇంత వ్యతిరేకత తెచ్చుకొని 6 నెలల ఒక ప్రశ్నించే గొంతులను తీసుకొని వచ్చి ఈ రోజు తీన్మార్ మల్లయ్య అనేటోడు ఎక్కడ పోయిండు? గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గెలిచిన తీన్మార్ మల్లయ్య అనేటోడు ఎక్కడ పోయిండు? వెంటనే క్యూ న్యూస్ సబ్స్క్రైబర్స్ మొత్తం అల్లొక న్యూస్ కావాలి. ఈ రోజు సూర్యాపేట చెందినటువంటి మోతీలాల్ 8 రోజులకే దీక్ష చేస్తా ఉంటే తీన్మార్ మల్లయ్య గ్రాడ్యుయేట్ ఎక్కడికి వెళ్ళి గెలిచినోడు ఎక్కడ పోయినా గాడిది. కాబట్టి ఈ రోజు రేవంత్ రెడ్డి కొత్త నినాదం ఎత్తుకుంటున్నాం, నిరుద్యోగుల కొత్త నినాదం. వెంటనే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. ముఖ్యమంత్రిగా ఉండడానికి ఒక్క నిమిషం కూడా అర్హత లేదు. ముఖ్యమంత్రిగా ఉండడానికి ఒక్క నిమిషం కూడా మాట్లాడడానికి వీల్లేదు. ఈ రోజు నిరుద్యోగ ప్రభుత్వం అంటారు. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ తీసుకొని వస్తారు. సరూర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ గారితో యూత్ డిక్లరేషన్ పెడతారు. మీరు సంవత్సరం లోపు 25 ఏది 2 లక్షల పోస్టులు నింపుతామంటారు. ఇవాళ దాకా మీరు మీ మొక్కలో 1000 పోస్టులు కూడా మీరు నోటిఫికేషన్ వేయలే పరిస్థితి. ఈ రోజు ఒకటే చెప్తున్నా, వీళ్ళు క్వశ్చన్ పేపర్ అమ్ముకున్నారు, వీళ్ళు గ్రూప్ 1 క్వశ్చన్ పేపర్ అమ్ముకున్నారు, వీళ్ళు గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్ట్ క్వశ్చన్ పేపర్ అమ్ముకున్నారు. కాబట్టి 1:100 చేస్తలేరు. కాబట్టి వీళ్ళు పోస్టులు నింపే చిత్తశుద్ధి వీళ్ళకి లేదు. కాబట్టి ముఖ్యమంత్రి నీవు వెంటనే రాజీనామా చేయాలి. నువ్వు ముఖ్యమంత్రిగా ఉండడానికి వీల్లేదు. రాహుల్ గాంధీని తీసుకొని చిక్కడపల్లిలో కూర్చోబెడతారు. కూర్చోబెట్టేసి ఆయనతోని మేము కొత్త పోస్టు మొత్తం నింపుతామని చెప్తారు. 2 లక్షల పోస్టులు నింపుతామని రాహుల్ గాంధీతో చెప్పిస్తారు. అరే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా మాట విలువలే కూడా చేశారు. కాబట్టి మేము ఒకటే ఈ రోజు ఒకటే డిమాండ్, నిరుద్యోగులందరూ ఒకటే డిమాండ్, మీరు ఒకటే డిమాండ్ తో ఉంచుకోవాలి. ఏంటంటే అది రేవంత్ రెడ్డి అంటే వెంటనే రాజీనామా చేయాలి. రేపు తెలంగాణ బంద్కు పిలిపిస్తున్నాం. తెలంగాణ మొత్తం రేపు బంద్ పిలిపియాలి. లైబ్రరీలో ఉన్న ప్రతి విద్యార్థి బయటకు వచ్చి బోర్డు ఎక్కాల్సిన అవసరం ఉంది. మళ్ళీ దశ ఉద్యమం జరగాల్సిన అవసరం ఉంది. ఆంధ్ర వాళ్ళు పాలన ఉన్నప్పుడు జై తెలంగాణ అంటే వాళ్ళు భయపడేటోళ్ళు. కానీ ఈ రోజు తెలంగాణ పాలకులు వచ్చినాక ఈ రోజు దొంగలు వచ్చిర్రు, లంగలు వచ్చిర్రు, 420లు వచ్చిర్రు. ఇంత 420 ముఖ్యమంత్రి అనేటోడు ఈ రోజు ఒక్క నిమిషం కూడా కుర్చీలో కూర్చునే అర్హత లేదు. వెంటనే రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్.